One nought four, one nought eight ఈ అంబులెన్సులలో కూడా స్కామ్ చేసిన వైసీపీ. విషయం ఏంటి అంటే, సాధారణంగా స్కామ్ అనేది ఎందులో చేస్తారు? చేయదలుచుకుంటే దేంట్లో అయినా చేస్తారు. సో అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే వన్ నాట్ ఎయిట్లు ఈ వన్ నాట్ ఫోర్లు తీసుకొచ్చినప్పుడు ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా వాడుకునేవాళ్ళు. అదేంటి అంటే ఊయి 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 అంటా వచ్చేది అని అని చెప్పేసి. మంచిదే నిజంగా, ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇట్లాంటివి అందుబాటులో ఉండడం అనేది కూడా ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తారు, ఈ వాహనాలు సమయానికి వచ్చేసి ఆదుకుంటున్నాయి కాబట్టి. కానీ అందులో కూడా స్కాములు చేస్తే ఏమంటారు? ఏ నోర్లు అయితే ప్రశంసించాయో అదే నోర్లు ప్రశ్నిస్తాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నిజంగా ఇంతకంటే దౌర్భాగ్యం, ఒకవేళ ఇందులో స్కామ్ జరిగింది అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? సో ఒకవేళ స్కామ్ జరిగితే దానిపైన మరి ఎట్లా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ శాఖలో అంత అవినీతి జరిగింది, ఈ శాఖలో ఎంత అవినీతి జరిగింది, ఇందులో ఎంత స్కామ్ జరిగింది అని చెప్పేసి అయితే అప్పట్లో ఈ యొక్క విపక్షాలుగా లేదా ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం, Janasena, BJP మామూలుగా కాదు గట్టిగానే ప్రశ్నించారు. ఈ తరుణంలో ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ యొక్క స్కాముల చెట్టు అయితే ఒకదాని తర్వాత ఒకటి బయట పెడుతున్నారు. ఇప్పుడు నేను ఈ one nought four, one nought ఎయిట్లో స్కాములు జరిగినాయి అని చెప్పేసి సాక్షాత్తు మాట్లాడింది ఎవరు అంటే, ఏదైతే గౌరవ సభలుగా పేర్కొన్నటువంటి శాసనమండలిలో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, మరి ఆరోగ్య శాఖ మంత్రి గారే చెప్పారు ఈ యొక్క స్కాములు జరిగినాయి అని చెప్పేసి. సత్యకుమార్ యాదవ్ గారు, ఆయనే కదా హెల్త్ మినిస్టరు, ఆయనే ఈ యొక్క అంశాన్ని లేవనెత్తారు. అసలు ఎక్కడెక్కడ ఎంత స్కామ్ జరిగింది ఏంటి అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కొత్త వాహనాలను కొన్నారు. అది వన్ నాట్ ఫోర్కి, వన్ నాట్ ఎయిట్కి రెండింటికిను. వన్ నాట్ ఎయిట్కి కానీ నాలుగు వందల పన్నెండు, వన్ నాట్ ఫోర్ వెహికల్స్ ఆరు వందల యాభై ఒకటి, ఈ విధంగా ఈ వాహనాలను కొన్నారు. సరే, ఈ వాహనాలను కొనే క్రమంలో ఎవరికి టెండర్ ఇచ్చారు, ఎట్లా ఎంత కొన్నారు ఏంటి అనేది కూడా వెలికి తీయవలసిన బాధ్యత ఉంది. వీటన్నిటికంటే అసలు స్కామ్ ఎక్కడ ఉందో తెలుసా మీకు? ఏదైతే నెలవారీ మెయింటెనెన్స్ ఉంటుందో ఈ వాహనాలకు సంబంధించి, ఆ మెయింటెనెన్స్లోనే పెద్ద కుంభకోణం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఏంటి ఆ కుంభకోణం అంటే, అప్పటి వరకు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేంత వరకు కూడా ఈ యొక్క వాహనాలన్నింటినీ మెయింటెనెన్స్ చేసింది ఒక సంస్థ, జీవీకే సంస్థ. వాళ్ళు నెలకి లక్ష ఇరవై ఒక్క వేల రూపాయలు, అంటే దానికి డీజిల్ కావచ్చు, అట్లాగే మెయింటెనెన్స్ కావచ్చు, ఇతరత్రా కావచ్చు, డ్రైవర్ మెయింటెనెన్స్ కావచ్చు, వీటన్నిటి రీత్యా లక్ష ఇరవై ఒక్క వెయ్యి వాళ్ళు మెయింటైన్ చేశారు. ఈ క్రమంలో ఏదైతే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎవరికి చెప్పారండి? పోనీ అసలు ఎవరికి చెప్పారో తర్వాత చెప్తాను మీకు. ఈ వాహనాల మెయింటెనెన్స్ని మనం టెండర్ వేరే వాళ్ళకి ఇస్తున్నామంటే ఎందుకు ఇవ్వాలి? అంతకంటే తక్కువగా ఎవరు వస్తారు వాళ్ళకి ఇస్తారు, ఎవరైనా సరే సాధారణంగా. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక చోట పాలు పోయించుకుంటున్నాను అనుకోండి, ఆ పాలు సమ్ ఎక్స్ అమౌంట్కి నాకు పోస్తున్నారు, ఒక వంద రూపాయలు పోస్తున్నారు అనుకుందాం. నాకు తొంభై రూపాయలకు పోసేవాళ్ళు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తాను నేను నెక్స్ట్ టెండరు. లేదా క్వాలిటీ బాగోకపోతే అదిగో అదే ధరకి వీళ్ళు తగినంత క్వాలిటీ ఇవ్వట్లేదు కాబట్టి అదే ధరకి మంచి క్వాలిటీ ఎవరు ఇస్తారా, లేదు ఇంకో పది రూపాయలు ఎక్స్ట్రా అయినా సరే మంచి క్వాలిటీ ఎవరు ఇస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్తాను. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసలు విషయం ఇక్కడ బయటపడింది. ఏంటి అంటే విచిత్రమైన డెసిషన్ అనమాట. అది ఎవరికి ఇచ్చారో తెలుసా? పైగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే ఏ వన్గా అంటే ఏ టూగా vijaysai reddy గారు అని చెప్పేసి ప్రస్తావిస్తూ ఉంటారు చూసారా, దానికి సంబంధించి vijaysai reddy గారికి సంబంధించింది కదా అరవిందో ఫార్మసీ. ఈ అరవిందో ఫార్మసీ ఎవరిది? శరత్ చంద్రారెడ్డి. ఎవరు ఈ శరత్ చంద్రారెడ్డి? vijaysai reddy గారి స్వయాన అల్లుడు గారి సోదరుడే కదా. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అతని పేరు ఉంది అని చెప్పేసి వచ్చింది మనకి. సో ఆ శరత్ చంద్రారెడ్డి గారిదే ఈ యొక్క అరవిందో ఫార్మసీ. దానికి వీళ్ళు ఆ టెండర్ ఇచ్చారు. ఎంతకిచ్చారు ఏంటి? పోనీ లక్ష ఇరవై ఒక్క వేల రూపాయలకి ఆ జీవీకే వాళ్ళకి ఇస్తే ఇక్కడ వీళ్ళు ఇచ్చింది అరవిందో ఫార్మసీకి ఎంత టెండర్ ఇచ్చారో తెలుసా? అది ఒక్కొక్క వాహనానికి నెలకి, క్రొత్త వాహనానికి ఏమో రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అంట. కొత్త వాహనానికి మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా? రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అంటే లక్ష రూపాయలు అదనంగా కొత్త వాహనాలకి మెయింటెనెన్స్ కింద ఇస్తున్నారు. అంటే జీవీకే వాళ్ళేమో లక్ష ఇరవై ఒక వేలు, వీళ్ళేమో రెండు లక్షల ఇరవై ఒక వేలు మెయింటెనెన్స్కి డబలు. దాంట్లో ఇక మీరు ఏమి ఇచ్చారో ఏంటో అర్థం కావట్లేదు. పాత వాహనాలకి లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు నెలకి. సో అంటే ఇది ఇచ్చారని చెప్పేసి సాక్షాత్తు హెల్త్ మినిస్టర్ చెప్పారు. సో అంటే ఎంత వేరియేషన్ ఉంది? సో చివరికి హెల్త్కు సంబంధించిన సెక్టార్లో ఎవరైతే హాస్పిటల్కి అవసరం ఉంటుందో ఇమీడియట్గా యాక్సిడెంట్ల ద్వారా కానీ ఇంకేదైనా ఇతరత్ర అత్యవసర పరిస్థితుల్లో ఉన్న పేషెంట్ల కోసం అరేంజ్ చేసిన వెహికల్స్లో కూడా ఇది వాస్తవమే అయితే ఆధారాలతో ప్రవేశపెట్టాలి మినిస్టర్ గారు. సో అధికారంలో ఉన్నారు కాబట్టి అవన్నీ ప్రవేశపెట్టండి. అట్ the same time వాళ్ళు ఎవరెవరైతే ఈ యొక్క అవినీతికి ఈ స్కాములకి పాల్పడ్డారో దాని వెనకాల ఎవరున్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాల దృష్ట్యా అరేంజ్ చేసిన వాహనాల్లో కూడా ఈ విధంగా కుంభకోణాలకు పాల్పడుతున్నారు అంటే దీన్ని బట్టి ఏం చేయాలి? సో ఈ విధంగా వన్ నాట్ ఎయిట్లు కూడా వదలకపోతే స్కాములు చేయడానికి మరి ఏదైతే రేషన్ వాహనాలు అని చెప్పేసి తీసుకొచ్చారు కదా, ఈ రేషన్ వాహనాలని ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తామని చెప్పేసి అన్నదానికి దాని వెనకాల ఇంకెంత కుంభకోణం జరిగింది? ఆ వాహనాలు కొన్నారు, ఆ వాహనాలు ఎవరి ద్వారా కొన్నారు, అది టెండర్ ఎవరికి, ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, ఏంటి, ఇదంతా పారదర్శకంగా ప్రజలకి లెక్క చూపించాలి కదా. మీలో మీకు ఏదైనా సరే ఎన్ని గొడవలు ఎన్ని కోట్లు ఉన్నారు అదంతా అనవసరం, కానీ పారదర్శకంగా లెక్క చూపించాలి. ఈ లెక్కలు చూపించాలంటే ఎక్కడ చూపించాలి? అసెంబ్లీ సాక్షిగానో శాసనమండలి సాక్షిగానో చూపించాలి. మరి అసెంబ్లీ సాక్షిగా చూపించడానికి ఇప్పుడు ఏదైతే హెల్త్ మినిస్టర్ మాట్లాడుతున్నారో వాటికి కౌంటర్ వేయడానికో వాటి సమాధానం చెప్పడానికో, అదిగో మీరు అన్ని అపవాదులు మూట కడుతున్నారు, అసలు వాస్తవం ఇది, మేము ఇంతకు టెండర్ ఇచ్చాము, ఇంత కొన్నాము అని చెప్పేసి అనొచ్చు కదా. మరి ఎందుకు సమాధానం చెప్పట్లా? వీటన్నిటికి తోడు రెండు వేల ఇరవై మూడులో కాగ్ రిపోర్ట్ ఇచ్చింది.
ఇక్కడ అవకతవకలు జరుగుతుంది, ఇది పెద్ద స్కామ్ జరిగింది అని చెప్పేసి కాగే నివేదిక ఇచ్చింది ఇక్కడ one nought four one nought eight పైన. మరి దానికేం సమాధానం చెప్తారు? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడే మీరు ఇన్ని స్కాములు చేశారని చెప్పేసి కాగ్ నివేదిక ఇచ్చింది కదా, మరి దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎవరికి చెప్పాలి? ప్రజలకు చెప్పాలి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది, మీరు మంచి పరిపాలన అందిస్తారని చెప్పేసి ప్రజలు మీకు అధికారం కట్టబెడితే చివరికి చేసేది ఇదా? మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి నాయకులు ఖచ్చితంగా ఈ యొక్క ఆధారాలను ప్రజల ముందు పెట్టాలి. పెట్టి దీని వెనకాల ఎవరెవరైతే ఉన్నారో బాధ్యులు వారందరినీ కఠినంగా శిక్షించాలి. చట్టపరంగానే చట్టపరంగానే చర్యలు తీసుకోండి, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రజా సొమ్ము దుర్వినియోగం చేసినా, ఎవరైనా సరే కక్కుర్తిపడి మింగేసినా అది ప్రతి ఒక్కటి కూడా కక్కించవలసిన బాధ్యత సదరు అధికార పార్టీ పైన ఉంటుంది, అది చట్టపరంగానే. సో ఇటువంటి తరుణంలో మరి ఈ విధంగా ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లోనూ స్కామే, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చే దాంట్లోనూ స్కామే, చివరికి రేషన్ దాంట్లో కూడా రేషన్ బియ్యం ఎవరికి ఇస్తారండి? బాగా పేదవారికి, దిగువ మధ్య తరగతి వారికి, రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళు రేషన్ బియ్యం తెచ్చుకుంటారు. ఆ రేషన్ బియ్యంలోనూ కుంభకోణం, ఆ బియ్యాన్ని తరలించే వాహనాల్లోనూ కుంభకోణాలు. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇంక దేనికి అంటే సంక్షేమ పథకం పెడుతున్నాము అని అంటే స్కామ్ చేసుకోవడానికి మంచి అవకాశం అనేది ఏదో సినిమాలో కూడా ఉంది. ఒక సంక్షేమ పథకం పెడితే చాలు వందల కోట్లు వచ్చి పడతాయి. బహుశా లీడర్లోనో దేంట్లోనో మరి సబ్జెక్టు కరెక్షన్, ఆ సినిమాలో డైలాగ్ పెట్టింది అయితే మాత్రం వాస్తవమేమో బహుశా. ఇప్పుడు ఆ జరుగుతున్న పరిణామాలను బట్టి ఆ రిపోర్ట్లను చూస్తూ ఉంటుంటే అది నిజమేనేమనిపిస్తుంది. అంటే ఎన్ని సంక్షేమ పథకాలు పెడితే అన్ని స్కాములు చేసుకోవచ్చు అనేది ఏమైనా సరే అర్థమవుతుందా? ఒకవేళ అదే నిజమైతే ఇక ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. సంక్షేమ పథకాలు లిమిటెడ్, అది లిమిటెడ్ ఎవరెవరికి, ఎవరెవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకే. ఇప్పుడు వాచ్ చేస్తున్న ఈ వీడియో వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు కదా, మీ రోడ్లో ఎంతమంది నిజంగా వైట్ రేషన్ కార్డు హోల్డర్గా లబ్ధిదారులుగా గుర్తిస్తే అవకాశం ఉంటుందంటారు? లేదు వాళ్ళు నిజంగా దానికి అర్హత లేకపోయినా సరే వైట్ రేషన్ కార్డు ఉందా మీకు తెలుస్తుందిగా. సో దాన్ని బట్టి అసలు కుంభకోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అర్థమైపోద్దిగా. నిజంగా లబ్ధిదారులు కాకపోయినా వాళ్ళకి ఆ పథకాలు వర్తింపజేసేలాగా ఉంది అంటే ఖచ్చితంగా ప్రజల సొమ్ము దుర్వినియోగ పాలవబోతుంది ఆ సంక్షేమ పథకాల ద్వారా. అది ఒకటైతే, ఇక్కడ ఈ యొక్క బిల్సు, ఈ క్లెయిమ్స్, ఆ బిల్లు టెండర్లు ఇష్టం వచ్చినట్లు ఎక్కడ అదే అంటారు కదా, వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ బంతి చివరి ఉండగానే అన్నీ వచ్చేస్తాయని చెప్పేసి ఆ విధంగా ఉంది ఇక్కడ. సో దీన్ని బట్టి one nought four one nought eight ఏదైతే ప్రతిష్టాత్మకంగా చెప్పుకున్నారో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అటువంటి దానికి కూడా తుట్లు పొడి చేశారు అంటే ఇక దీనిని బట్టి ఏం చేయాలో మీరే చెప్పండి, ఏమని అర్థమవుతుందో. సో అంటే మాకు అధికారం వస్తే ఇందులో లేదు అందులో లేదు, ప్రతి ఒక్క దాంట్లో ఏ టు జీ అన్నీ కూడా మేము మింగేస్తాం అన్నట్టుగానే ఉంది.
సో దీన్ని బట్టి ప్రజలు ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి. నిజంగా ఇవన్నీ కనుక ప్రూవ్ అయితే లేదు, దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోకుండా ఆ ఏదో జరిగిపోయిందిలే అని కనుక వదిలేస్తే మాత్రం ఈ ప్రభుత్వాన్ని, ఈ ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులను కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అది ఖచ్చితంగా గుర్తించండి. సో ఒకసారి తప్పు జరిగిందన్నప్పుడు ఆ తప్పుని ఖచ్చితంగా వెలికి తీసి బయట పెట్టాలి ఆధారాలతో సహా అధికారంలో ఉన్నవాళ్ళు. అలా చేయకుండా చూసి చూడనట్టు పోతే ప్రజలకు ఎటువంటి సంకేతం వెళ్తుంది? వాళ్ళైనా వీళ్ళైనా ఒకటే, మధ్యలో ప్రజలే పిచ్చోళ్ళు, వాళ్ళ మించి వీళ్ళు, వీళ్ళ మించి వాళ్ళు సంక్షేమ పథకాలు పెడతారు, వాళ్ళ మించి వీళ్ళు, వీళ్ళ మించి వాళ్ళు తినేస్తారు అనే సంకేతం కూడా ప్రజలకు వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండి ఆ యొక్క ఆధారాలతో సహా ప్రజల ముందు పెట్టవలసిన బాధ్యత సదరు అధికార పార్టీ పైన ఉంది. ఒకవేళ ఆధారాలు ఏమీ ప్రవేశపెట్టకుండా నిరూపించకుండా పోతే మాత్రం ఖచ్చితంగా మీరు అబద్ధాలు మాట్లాడారు, అది శాసన మండలి సాక్షిగా శాసనసభ సాక్షిగా అని చెప్పేసి ప్రజలు అనుకోవడానికి ఆస్కారం అయితే ఉంది. కాబట్టి వాటిని ఆధారాలతో సహా ప్రజల ముందు పెడితే ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు. దాన్ని బట్టి తర్వాత ఏం చేయాలి అనేది కూడా వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా one nought four one nought eight వాహనాలలో కూడా స్కామ్ చేసిందా వైసీపీ అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.